బ్రెయిన్ షార్ప్గా అవ్వాలంటే ఏం చేయాలి? బాగా తెలివైన ఒక వ్యక్తిని చంపి అతని మెదడుని బయటకు తీసి దానిని ఉప్పు నీటిలో వేసి బాగా ఉడికించాలి. ఆ తర్వాత ఆ సూప్ని ఒక గ్లాస్లో పోసుకోవాలి. ఆ మెదడు రసం తాగుతూ మంచింగ్లోకి ఒక ఉల్లిపాయ, దానికి తోడు ఒక ఆయిల్లో వేసి తీసిన మిర్చితో కలిపి తింటే రుచికి రుచి, అలాగే మన మెదడు కూడా చాలా షార్ప్గా తయారవుతుంది. ఎక్కడా లేని తెలివితేటలు వచ్చేస్తాయి. ఇదేంటి ఏదో నరమాంస భక్షకుడిలా మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? ఉత్తరప్రదేశ్లోని చెవోకి అనే గ్రామంలోని డేంజరస్ కిల్లర్ కథ ఇది. ఆ కథ మీకు తెలిస్తే ఒళ్ళు గగుర్లు పొడుస్తుంది. యూపీలోని చెవోకి అనే గ్రామంలో రామ్ నిరంజన్ అలియాస్ రాజా కొలాందర్ అనే వ్యక్తి ఉండేవాడు. ఇతని భార్య పేరు పూలందేవి. ఆమె కూడా పేరుకు తగ్గట్టే మహా డేంజరస్ ఉమెన్. ఆమె తమ్ముడు వక్షరాజ్ సైతం నరరూప రాక్షసుడు. ఊళ్ళో అందరినీ ఈ ముగ్గురు బెదిరించేవారు. వాళ్లకు ఎదురొస్తే కొట్టడం, బెదిరించటమే, పోలీస్ స్టేషన్లకు వెళ్లడమే అనేది ఉండదు. డైరెక్ట్గా మర్డర్ చేసి ఆనవాళ్లు కూడా లేకుండా చేస్తారు. ఇందులో రాజా కోలాందర్ కీలకమైన వ్యక్తి. అతను హత్యలు చేసి వచ్చినా, దోపిడీలు చేసి వచ్చినా సరే వాటిని కనుమరుగు చేయడంలో అందివేసిన చెయ్యి. ఇక బావకు కష్టం వస్తే వక్షరాజ్ సీన్లోకి వచ్చేస్తాడు. అలా వారి కుటుంబం ఉమ్మడిగా కష్టం లేకుండా హత్యలు, దోపిడీలు, బెదిరింపులతో హాయిగా ఉంది. రాజా కోలందర్ మొదట్లో ఒక ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో పనిచేసేవాడు. మంచి శాలరీనే వచ్చేది. ఆ సమయంలో తనతో పాటు పనిచేసే వ్యక్తి చాలా తెలివిగా ప్రమోషన్ సాధించాడు. పైగా అతనికి కొంత చదువు కూడా ఉంది. అయితే ఒక కులానికి చెందిన వారికి తెలివి ఎక్కువగా ఉంటుందనేది రాజా నమ్మకం. ఆ కమ్యూనిటీకి చెందిన వ్యక్తితో స్నేహం పెంచుకుని ఒకరోజు రాత్రి తన ఇంటికి తీసుకొచ్చాడు రాజా. మాయమాటలు చెప్పి ఇంటికొచ్చిన తర్వాత భార్యతో కలిసి అతనిని హత్య చేశాడు. అది కూడా అతని మెడకు తాడు వేసి ఊరేసి చంపారు. తల మీద కొడితే మెదడు చెదురుతుందని అతని భావన. తనతో పాటు పనిచేసే ఆ వ్యక్తిని చంపిన తరువాత తల భాగాన్ని ఇంట్లోనే ఉంచుకొని మిగతా భాగాలను ముక్కలు చేసుకొని అందులో కూడా వారికి ఇష్టమైన పార్ట్స్ని దాచిపెట్టుకొని మిగతా వాటిని అడవిలో కొన్ని, చెరువులో కొన్ని పడేశాడు. ఇక ఆ రోజు మనిషి తల దొరికితే రాజాకు పండగే. మెదడును జాగ్రత్తగా బయటకు తీసి దానిని ఉప్పు నీరు వేసి ఉడికిస్తాడు. లేదంటే కర్రీ సూప్లా చేసి తాగుతాడు. మంచింగ్ కోసం ఉల్లిపాయ నంచుకొని ఎంజాయ్ చేస్తాడు. తెలివైన వారి బ్రెయిన్ రసం నుంచి వచ్చే ద్రవం తన మెదడును కూడా షార్ప్ చేస్తుందని ఆయన భావన. అలా బయట గ్రామం వారిని ఎంతో మందిని చంపి తన ఇంట్లోనే వారి మెదడు సూప్ తాగేవాడు రాజా. అతని భార్య కూడా ఏనాడు అతని పనులకు అడ్డు చెప్పలేదు. భర్త సంతోషం కోసం మనిషి లివర్ను కూడా వండి ఫ్రై చేసి అతనికి పెట్టేది. మరికొన్నిసార్లు ఇద్దరూ మనిషిలోని గట్టి కండభాగాన్ని వేరు చేసి కూరలా వండుకొని తినేవారు. ఓసారి వ్యక్తిగత పని మీద అలహాబాద్ వెళ్ళాడు రాజా. అక్కడి నుంచి లక్నో చేరుకునేందుకు చీకటి పడింది. పైగా తాను ఉన్న చోట వాహనాలు ఆగడం లేదు. అదే సమయంలో రాత్రి తొమ్మిది గంటలకు హైవేపై చేయి పెట్టగా ఒక కారు ఆగింది. తాను లక్నో వెళ్లాలనుకుంటున్నానని రాజా వారికి చెప్పాడు. ఇదేమి ప్యాసింజర్ కారు కాదు, చీకట్లో నీకు ఏమైనా అవసరం ఉందేమో అని కారు ఆపానన్నాడు ఆ కారులోని వ్యక్తి. తనకు లిఫ్ట్ ఇవ్వమని రాజా అడిగితే కారులో ఉన్నవాళ్లు కుదరదన్నారు. తాము మధ్యలో రెస్ట్ తీసుకుంటాం, వేరే వెహికల్ చూసుకోమన్నారు. కారు ఆగింది కదా అని మూత్రం కోసం డ్రైవర్ సీట్లో ఉన్న వ్యక్తి కిందకు దిగాడు. అతడిని బతిమలాడాడు రాజా. ఆర్టీసీ బస్ ఎక్కి పొమ్మని కాస్తంత నిర్లక్ష్యంగా వెటకారంగా సమాధానమిచ్చాడు. అంతే, అతని దగ్గరున్న కత్తి తీసుకుని మెడలో ఆ వ్యక్తిపై పొడిచాడు. ఊహించని ఈ ఘటనకు కారులోని వ్యక్తులు భయపడ్డారు. వారిని కూడా కారు దిగేలోపే పొడిచి చంపాడు రాజా. ఆ తర్వాత దూరంగా వెళ్లి ఒక లారీ ఎక్కి లక్నోకి చేరుకున్నాడు. అయితే ఎవరు ఆ హత్యలు చేసిందనేది పోలీసులు తేల్చలేకపోయారు. దోపిడీ హత్యల కింద వాటిని క్లోజ్ చేసేశారు. ప్రతి నేరస్తుడు ఖచ్చితంగా పోలీసులకు దొరికిపోయే నేరం చేస్తాడు. రాజా కూడా అదే చేశాడు. రాజా భార్య జడ్పీటీసీ మెంబర్గా పోటీ చేసింది. అది కూడా ఒక పేరున్న పార్టీ తరపున. ఈ రాజా ఫ్యామిలీకి ఎదురుగా నిలబడి వారిని ఢీకొట్టేవారు ఎవ్వరూ లేరు. డబ్బు లేకున్నా కూడా భయపెట్టి రాజా ఓట్లు వేయించుకునేవాడు. అతని బావమరిది వక్షరాజ్ కూడా అంతే. మండలంలో వాళ్ళు తమకు తాముగా లీడర్లుగా ఎదుగుతూ ఉన్నారు. అయితే రాజా భార్యకు పోటీగా ధీరేంద్ర సింగ్ అనే జర్నలిస్ట్ తన భార్యను ఎన్నికల బరిలోకి దించాడు. వాస్తవానికి ఎన్నికలకు ముందు రాజా ధీరేంద్రలు మంచి స్నేహితులు. కానీ ఎన్నికలు వారి స్నేహానికి చిచ్చు పెట్టాయి. ఇద్దరి మధ్య హోరాహోరీ నడిచింది. చివరకు రాజా భార్య గెలిచింది. కొద్దిపాటి ఓట్ల తేడాతో జర్నలిస్ట్ ధీరేంద్ర భార్య ఓడిపోయింది. దీంతో వారిద్దరి మధ్య గొడవలు మరింత పెరిగాయి. కానీ ఎన్నికలు ముగిసిన నెల తర్వాత మనం మనం స్నేహితులం, నీకు ఏ పనైనా చేసి పెడతానని ధీరేంద్రకు మాటిచ్చాడు రాజా. కానీ జర్నలిస్ట్గా ధీరేంద్ర సింగ్ అగ్రెసివ్గా ముందుకెళ్తూ ఉన్నాడు. స్థానిక పేపర్లలో అధికారుల అవినీతి నుంచి నాయకుల క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ను ప్రస్తావిస్తూ కథనాలు కూడా రాస్తూ ఉన్నాడు. దీంతో రాజాకు ఒక భయం పట్టుకుంది. తన గురించి కూడా కొంత ధీరేంద్రకు తెలుసు. ఏదో ఒక రోజు తనపై కూడా వార్తలు రాస్తాడేమోనని భయపడ్డాడు రాజా. పైగా అతనిపై రౌడీ షీట్ తెరిచారు జిల్లా పోలీసులు. కొన్ని కేసుల్లో జైలుకు కూడా వెళ్ళొచ్చాడు. మూడు హత్యల్లో విచారణ కూడా ఎదుర్కొంటూ ఉన్నాడు. ఒకానొకసారి తాగిన మత్తులో బ్రెయిన్ సూప్ సీక్రెట్ కూడా ధీరేంద్రతో పంచుకున్నాడు రాజా. దీంతో ఏదో ఒక రోజు తన భార్య పదవి పోగొడతాడేమోనని రాజా భయపడ్డాడు. ధీరేంద్ర మర్డర్కు ప్లాన్ చేశాడు రాజా. తన భార్య ద్వారా అభివృద్ధి ప్రోగ్రాం గురించి మీడియా సమావేశం ఏర్పాటు చేయాలనుకుంటున్నానని ధీరేంద్రకు ఫోన్ చేయించాడు. ఇక పోలన్ దేవి కూడా నటిస్తూ అన్నా అని పిలుస్తూ ధీరేంద్రకు ఫోన్ చేసి తన ఇంటికి పిలిచింది. ఆమె మాటలు నమ్మి ధీరేంద్ర రాజా ఇంటికి వచ్చాడు. అప్పటికే వక్షరాజ్ కూడా ఇంట్లోనే ఉన్నాడు.
తన పేరు పేపర్లో వచ్చేలా చూడాలని పూలన్ అతన్ని కోరింది. రాజా కూడా సాయం చేయాలని, పాత గొడవలు మరిచిపోవాలని కోరగా ధీరేంద్ర సరేనన్నాడు. ఆ తర్వాత అతనికి మద్యం పోసి మాటల్లోకి దించాడు రాజా. ఆ వెంటనే వెనక్కి వెళ్లి తాడుతో మెడకు ఊరేసి ధీరేంద్రను చంపేశారు. అతని భార్య బావమరిది సాయం చేశారు. ఇద్దరూ కలిసి విశాలంగా ఉన్న తమ ఇంట్లోని వెనుక భాగంలో శరీరాన్ని ముక్కలు చేశారు. బ్రెయిన్ కోసం తల భాగాన్ని ఉంచుకున్నారు. మెత్తగా ఉండే బాడీ పార్ట్స్ను కూర చేసుకున్నారు. మిగతా భాగాలను సంచిలో వేసుకుని తమ గ్రామంలో ఉన్న పెద్ద చెరువులోకి కొన్ని భాగాలను విసిరేశారు. అతని సెల్ ఫోన్ను సైతం స్విచ్ ఆఫ్ చేసి చెరువులో పడేశారు. మరికొన్ని అడవిలోకి వెళ్లి జంతువులకు కొన్ని భాగాలను విసిరేసి వచ్చాడు బక్షర్రాజ్. ఆ రోజు రాత్రి ధీరేంద్ర బాడీ మటన్ కర్రీతో పాటు బ్రెయిన్ సూప్ తాగి ఎంజాయ్ చేశారు రాజా, అతని భార్య. మరుసటి రోజు వరకు ధీరేంద్ర ఇంటికి రాకపోవడంతో అతని కుటుంబ సభ్యులు డిసెంబర్ పదిహేడు రెండు వేల సంవత్సరాన స్థానిక కిడ్గంజ్ పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేశారు. జర్నలిస్ట్ కావడంతో శత్రువులు ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉందనుకున్నారు. కానీ జర్నలిస్ట్ ధీరేంద్ర భార్య మాత్రం తమకు రాజా కోలాందర్ మీదే అనుమానం ఉందని ఫిర్యాదులో రాసింది. గత ఎన్నికల సమయంలో జరిగిన గొడవల కారణంగా రాజా తన భర్తను హత్య చేసి ఉండొచ్చని పోలీసులకు చెప్పింది జర్నలిస్టు భార్య. పైగా రాజా మీద రౌడీ షీట్తో పాటు నేర చరిత్ర కూడా ఉండడంతో పోలీసులు అతని కాల్ డేటాను పరిశీలించారు. కానీ ఏనాడు కూడా ధీరేంద్రకు రాజా ఫోన్ చేయలేదు. అయితే మిస్ అయిన రోజు మాత్రం చివరిగా ధీరేంద్రకు పూలందేవి నుంచి కాల్ వచ్చింది. ఆమెతోనే చివరిగా మాట్లాడాడు ధీరేంద్ర. దీంతో హఠాత్తుగా పోలీసులు అతని ఇంటిపై దాడి చేశారు. అంతే, అక్కడ సీన్ చూసి పోలీసులు షాక్. రాజా ఇంట్లోని ఒక గదిలో మనిషి పుర్రెలను అందంగా పేర్చుకున్నాడు. మొత్తం పద్నాలుగు పుర్రెలు. ఇవన్నీ ఎక్కడవని పూలందేవిని ప్రశ్నిస్తే నా భర్త తెచ్చాడు, అడవిలో దొరికాయని కబుర్లు చెప్పింది. వాటిని ఇంటిలో ఉంచుకుంటే మంచి జరుగుతుందని ఒక మాంత్రికుడు చెప్పాడని పోలీసులకు చెవిలో పూలు కూడా పెట్టేసింది. కానీ ఒక పుర్రె అక్కడ చాలా ఫ్రెష్గా కనిపిస్తుంది, తేమగా ఉంది. ఇదెప్పుడు తెచ్చారు అనడంతో ఇది నా భర్త అడవిలో తెచ్చాడని మళ్ళీ అదే కహానీ చెప్పింది పూలన్. ధీరేంద్రకు ఫోన్ ఎందుకు చేశావు అంటే ఊళ్ళో కొత్త రోడ్డుకు శంకుస్థాపన చేస్తున్నాం, పేపర్లో వచ్చేలా చూడాలని కోరానని, అంతకు మించి అతని గురించి తెలియదని చెప్పింది. మరి రాజా ఎక్కడ అంటే ఊరికెళ్ళాడని అబద్ధాలు చెప్పడంతో ఆమెను విచారణ కోసం పోలీస్ స్టేషన్కు తీసుకుపోయారు. ఇక అక్కడ పుర్రెల గురించి మొదలుపెట్టి తమదైన శైలిలో విచారించడంతో నిజం మొత్తం ఒప్పుకుంది పోలన్. ధీరేంద్ర హత్య తర్వాత రాజాతో పాటు వక్షరాజ్ కూడా పారిపోయాడు. ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి వేటాడగా వారం తరువాత తమ బంధువుల ఇంట్లో ఉండగా రాజాను పట్టుకున్నారు పోలీసులు. అతన్ని విచారించగా ఈ బ్రెయిన్ సూప్ స్టోరీ బయటకొచ్చింది. ఫ్రెష్గా ఉన్న పుర్రె ధీరేంద్రదని ఒప్పుకున్నాడు. గతంలో తాను చేసిన హత్యలను సైతం క్లియర్గా చెప్పాడు రాజా. అయితే మనిషి భాగాలు కూడా రుచిగా ఉంటాయని, అందుకే చంపిన తర్వాత కాల్చుకుని లేదంటే కూర చేసుకుని తినేవాడనని పోలీసులకు చెబుతుంటే వారు సైతం గజగజ వణికిపోయారు.
దాదాపుగా పద్నాలుగు పుర్రెలు ఇంట్లోనే పెట్టుకున్నాడు. గుర్తు తెలియని వ్యక్తులను వేరే చోట చాలా మందిని హత్య చేసి ఉంటాడని కూడా పోలీసుల అనుమానం. మొదట దోపిడీలు, ఆ తర్వాత హత్యలు చేయడం మొదలుపెట్టాడు రాజా. తనతో పాటు పనిచేసే వ్యక్తిని కేవలం బ్రెయిన్ సూప్ తాగేందుకు ఘోరంగా హత్య చేశానని ఒప్పుకున్నాడు. అతని మాటలకు పోలీసులు సైతం భయపడ్డారు. ఆ హత్య తర్వాత ధైర్యం వచ్చిందని అందుకే హత్యలు చేశానన్నాడు రాజా. ఒకరిని చంపిన తర్వాత నాకేందో శక్తి వస్తుంది, దాంతో నేను ఏ పనైనా బాగా చేయగలుగుతాను. నాకు బ్రెయిన్ సూప్ తాగిన తర్వాత తెలివి పెరిగింది. ఇప్పుడు ఆస్తులు కూడా బాగా సంపాదించాను. హత్యలు చేయాల్సిన అవసరం ఇక నాకు లేదు. కానీ ధీరేంద్ర నా మీద పేపర్లలో స్టోరీలు రాసి పట్టిస్తాడేమోనన్న భయంతో చంపానన్నాడు రాజా. ఈ నరరూప రాక్షసుడు రెండు వేల ఒకటి నుంచి ప్రస్తుతం జైల్లోనే ఉన్నాడు. రాజా ఇంట్లో ఉన్న పుర్రెలే ఆధారాలు, అది తప్ప మరో సైంటిఫిక్ ప్రూఫ్ కానీ సాక్ష్యాలు కానీ లేవు. రాజాకు వ్యతిరేకంగా ఎవరూ సాక్ష్యం చెప్పే ధైర్యం కూడా చేయలేదు. అయినా సుదీర్ఘ విచారణ అనంతరం అలహాబాద్ సెషన్స్ కోర్టు రాజా కోలందర్కు యావజ్జీవ శిక్ష విధించింది. అతనికి సాయం చేసిన భార్య పూలన్ దేవికి, వక్షరాజుకు కూడా మూడేళ్ల కఠిన కారాగార శిక్ష విధించింది న్యాయస్థానం. ఇతనే భారతదేశంలో ఆధారాలతో సహా దొరికిన మొదటి నరమాంస భక్షకుడని మీడియాలో ఆ రోజుల్లో సంచలన వార్తలొచ్చాయి. మరీ ముఖ్యంగా బ్రెయిన్ సూపర్గా ఈ హంతకుడికి పేరు. ఒక తెలివైన వ్యక్తిని చంపి అతని బ్రెయిన్ను సూప్లా చేసుకుని తాగితే తెలివి పెరుగుతుందని నమ్మిన మూర్ఖుడు ఈ రాజా. అతను చేసిన ఘోరాలు ఇంకెన్ని ఉన్నాయో ఎవరికీ తెలియదు. ఎప్పటికీ అలహాబాద్ జైల్లో చెప్పకూడదు తింటున్నాడు రాజా కోలందర్. మరి ఈ బ్రెయిన్ సూపర్ని మీరేమంటారు? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.